Hi hello welcome back to our channel Arif Karishma vlogs. ఈ వీడియోలో విజయవాడలో fourteenth and fifteenth A one కన్వెన్షన్లో exhibition అనేది రన్ అవుతుంది. ఇక్కడికి నేను కూడా వెళ్ళాను. ఫిఫ్టీన్త్ రోజు అంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ ఈ రోజు అయితే నేను వెళ్ళాను. ఇక్కడ చాలా రకాలైన డిఫరెంట్ స్టాల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడికైతే మన ఆలీ గారు ఉన్నారు కదా, కమెడియన్, వాళ్ళ వైఫ్ జుబేదా ఆలీ గారు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఒక స్టాల్ అయితే ఓపెన్ చేశారు. అంటే ZubedaAli కలెక్షన్ ఏ వన్ కన్వెన్షన్లో స్టాల్ నెంబర్ ఫార్టీ ఎయిట్లో వీళ్ళు కూడా కలెక్షన్ అనేది ఓపెన్ చేశారు. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. మన ఛానల్ గురించి మేడం అయితే ఏం మాట్లాడారో మీరే వినండి. అంటే మేడం చాలా అంటే చాలా బాగా మాట్లాడారు ఫ్రెండ్లీగా.
హాయ్ ఎవ్రీవన్, Arif Karishma ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ తోటి వీళ్ళు ముందుకు వస్తున్నారు. Thank you so much, all the best.
నాకైతే మేడం చాలా బాగా నచ్చారు. ఎందుకంటే మన ఓన్లీ వీడియోస్లోనే వాళ్ళని చూస్తూ ఉంటాము, కానీ డైరెక్ట్గా కలిసినప్పుడు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేడం చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. అలానే అంటే ఫస్ట్ టైం మనం చూస్తున్నా కూడా అసలుకి ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళలాగానే చాలా బాగా కలిసిపోయి మాట్లాడారు. మన ఒక్కరితోనే కాదు, వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అలానే ఫొటోస్, వీడియోస్ కూడా ఇచ్చారు. అలానే బాగా మాట్లాడారు. వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అది కూడా నేను మీ అందరి కోసం అప్లోడ్ చేశాను. చూడండి ఇక్కడ జుబేదా అలీ కలెక్షన్స్ ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. జుబేదా అలీ కలెక్షన్స్ పేరుతో వీళ్ళు కొత్తగా ఇలా క్లాతింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశారని చెప్పి. వీళ్ళ దగ్గర చాలా మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఉంది. మేడం వాళ్ళు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ రోజు ఇక్కడే ఉండి వచ్చిన వాళ్ళందరికీ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. అలానే వీళ్ళ దగ్గర కలెక్షన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. చాలామంది బాగా కొనుక్కుంటున్నారు. నేనైతే మేడంతో పాటు ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాను. మేడం మన ఛానల్ గురించి కూడా చెప్పారు. అలానే వాళ్ళ ఛానల్లో మన గురించి కూడా, అంటే నా గురించి కూడా చెప్పారు. నేనైతే స్పెషల్గా మేడంని కలవటం కోసం అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్ళాను. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసరికి ఈచ్ వన్ మెంబర్కి ఫిఫ్టీ రూపీస్ అయితే వీళ్ళు తీసుకుంటున్నారు. చూడండి ఇక్కడ ఆయిషా మేడం కూడా ఉన్నారు. వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు అందరినీ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇక్కడికి వెళ్ళడం. ఇక్కడ ఓన్లీ అలా క్లాతింగే కాకుండా ఇక్కడ జ్యువెలరీ సెక్షన్ కూడా ఉంది. చూడండి ఇక్కడైతే మేము క్రిస్టల్ బీడ్స్ అయితే తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ ఒక లైన్. ఇలా త్రీ లైన్స్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి.